నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో ఇంద్రియ సత్యవర్ణనంలో దుఃఖ సత్యాన్ని గురించి చెప్పుకుంటూ మనము నిన్న పరిదేవనము వరకు చెప్పుకున్నాం. పరిదేవనము అని అంటే చనిపోయిన వారిని గురించి తలపోసుకుంటూ ఏడవటం, దాన్ని పరిదేవనము అని అంటారు. శోకం అనే ముళ్ళుచే బాధపడి ఏడుస్తుండే ప్రాణి కంఠం, తాలువు, పెదవులు, గొంతు ఎండిపోవటం వలన చాలా కష్టపడతాడు. అందువలన భగవానుడు ఈ పరిదేవనాన్ని కూడా దుఃఖము అన్నాడు. ఆ తర్వాత దుఃఖము, శోక దుఃఖ పరిదేవన, ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి పాలీలో బుద్ధుడు చెప్పిన చోట. అయితే ఒక్కొక్క పదాన్ని ఇక్కడ వివరిస్తూ చెప్తూ ఉన్నాడు. దుఃఖము అన్నప్పుడు ఇక్కడ శరీర సంబంధమైన దుఃఖమే చెప్పబడ్డది. శరీరాన్ని పీడించడము దీని లక్షణము. అజ్ఞానము గల ప్రాణులకు ఇది అసంతోషాన్ని, మానసికమైన కష్టాన్ని కలిగిస్తుంది. శారీరక రోగం వలన ఇది తెలియబడుతుంది. ఇది దుఃఖ దుఃఖాన్ని, మానసిక దుఃఖాన్ని తేవటం వలన దుఃఖము అనబడుతుంది. ఇది దీనివల్ల శరీరము మనస్సు రెండు దుఃఖపడతాయి కాబట్టి దుఃఖ దుఃఖం అని అనబడింది. అందువలననే దీని విషయంలో ఇలా చెప్పబడుతుంది. ఈ శారీరక దుఃఖము ప్రాణిని పీడిస్తూ ఎంతో మానసిక దుఃఖాన్ని కలిగిస్తుంది కనుక ఇది విశేష రూపంలో దుఃఖము అనబడుతుంది. ఇది దుఃఖాన్ని గురించినటువంటి నిశ్చయం. అంటే మొత్తం మీద మనకేం తెలిసింది దీనివల్ల? దుఃఖం కలిగినప్పుడు శరీరక శరీరము బాధపడుతుంది, దాంతోపాటు అజ్ఞాని ఇంకా ఏడుస్తాడు, అయ్యో నాకు ఈ ములుగు వచ్చింది అని ఆ దాన్నే స్మరించుకుంటూ ఇంకా ఏడుస్తూ ఉంటాడు. జ్ఞాని అయిన వాడు సరే శరీరం అన్న తర్వాత ఈ విషయానుభవాల వల్ల కష్టమో సుఖమో రావటం సామాన్యమే కదా అనుకొని ఆ దుఃఖాన్ని దాటిపోతాడు, అంటే ఆ దుఃఖాన్ని తట్టుకుంటాడు. కానీ ఆ జ్ఞానం లేనివాడు ఈ దుఃఖం నాకే కలగాల అని ఇంకా దాంట్లోనే లీనమై ఏడుస్తూ ఉంటాడు.
అంటే అజ్ఞానికి జ్ఞానికి శరీర దుఃఖం ఒకటే ఉంటుంది, మనస్సును దుఃఖపడనివ్వడు. అజ్ఞానికి రెండు ఉంటాయి, శరీర దుఃఖం ఉంటుంది, మళ్ళీ దాంతో మనసులో కూడా ఎంతో దుఃఖాన్ని పొందుతాడు అతను. ఇక దౌర్మనస్యము, మానసిక దుఃఖము దౌర్మనస్యము అనబడుతుంది. చిత్తాన్ని పీడించటం దీని లక్షణం. మనస్సును ఉద్విగ్నపరచటము దీని పని. మనస్సు రోగగ్రస్తం కావటం వలన ఇది తెలియబడుతుంది. దుఃఖ దుఃఖం కావటం వలన, శారీరక దుఃఖానికి దగ్గరగా తేవటం వలన ఇది దుఃఖము అనబడుతుంది. మానసిక దుఃఖంతో దుఃఖితుడైన ప్రాణి తన కేశాలను విరబూసుకొని రోదిస్తాడు, తన ఛాతీపై కొట్టుకుంటాడు, భూమిపై పొరలాడతాడు, తలకిందులుగా పడిపోతాడు, శస్త్రంతో నరుక్కుంటాడు, విషం తింటాడు, త్రాడుతో ఉరివేసుకుంటాడు, అగ్నిలో ప్రవేశిస్తాడు. ఇటువంటి అనేక కష్టాలను అనుభవిస్తాడు కనుక ఇలా చెప్పబడింది. దౌర్మనస్యము చిత్తాన్ని శరీరాన్ని పీడిస్తుంది కనుక దౌర్మనస్యం లేని భగవానుడు దీనిని దుఃఖము అన్నాడు. మానసిక దుఃఖంతో ప్రాణులు ఎన్ని విధాలుగా బాధపడతారో దీంట్లో వర్ణించబడ్డది. ఒకడు ఉరివేసుకుంటాడు, విషం తాగుతాడు, రైలు కింద పడతాడు. ఇవన్నీ ఎందుకు చేస్తారు అంటే ఆ దుఃఖాన్ని తట్టుకోలేక, మానసికమైనటువంటి ఆ దుఃఖాన్ని దౌర్మనస్యాన్ని తట్టుకోలేక ఈ విధంగా చేస్తూ ఉంటారు. చూస్తాం కదా, దుఃఖాన్ని భరించలేక ఛాతి మీద కొట్టుకుంటారు, కింద పడతారు, పొరలాడతారు, ఏడుస్తారు. చిన్నపిల్లలను చూస్తాం కదా, కొన్ని సంఘ కొన్ని సందర్భాల్లో పెద్దవాళ్ళు కూడా అట్లనే చేస్తూ ఉంటారు. ఇన్ని విధాలుగా ఈ దౌర్మనస్యం చేత ప్రాణి లోకంలో బాధపడుతూ ఉంటాడు అని. ఇక ఉపాయాసం, ఎవరైనా బంధువులు నశించినప్పుడు దుఃఖిత ప్రాణి యొక్క చేతసికం నుండి పుట్టిన ద్వేషమే ఉపాయాసము అనబడుతుంది. కొందరు విద్వాంసులు ఇది సంస్కార స్కందంలో కలిగే ఒక ధర్మము అంటారు. చిత్తాన్ని కాల్చటము దీని లక్షణము, ఆర్తనాదం చేయటము దీని పని. ఇది ఖేదం వలన అంటే విషాదం వలన తెలియబడుతుంది. ఇది సంస్కార దుఃఖం వలన, చిత్తాన్ని కాల్చటం వలన, శరీరాన్ని చిన్నబుచ్చటం వలన కూడా దుఃఖమే. ఎవరైనా బంధువులు లేదా ప్రియమైన వాళ్ళు చనిపోయినప్పుడు ఈ దుఃఖించే ప్రాణి యొక్క చిత్తం నుంచి కలిగేటువంటి ఒక లక్షణమే ఈ ఉపాయాసం. ఇది చిత్తాన్ని కాలుస్తూ ఉంటుంది ఊరికే. ఆ చచ్చిన వాళ్ళను స్మరించుకుంటూ ఇతను కాలిపోతూ ఉంటాడు ఆ దుఃఖంలో.
దీన్ని ఉపాయాసము అని అన్నారు. చిత్తాన్ని కాల్చటం వలన, శరీరాన్ని అతి విషాదంలో పడవేయటం వలన అతిగా దుఃఖాన్ని కలిగించే ధర్మమే ఉపాయాస దుఃఖము అనబడుతుంది. చిత్తాన్ని కాలుస్తూ ఉండటం వల్ల, చిత్తం అంటే ఇక్కడ మనస్సును కాలుస్తూ ఉండటం వల్ల, దాంతోపాటు శరీరాన్ని కూడా విషాదంలో పడవేయటం వలన, అంటే ఆ దుఃఖ లక్షణాలు శరీరంలో కూడా కనిపిస్తూ ఉంటాయి, కృషించిపోవటము మొదలైన విధంగా. ఇటువంటి బాధలను కలిగించే ధర్మమే ఉపాయాస దుఃఖము అనబడుతుంది. ఇక్కడ మందాగ్నిలో వంట పదార్థం ఉడకటం వంటిది శోకం. తీవ్రమైన అగ్నిలో ఉడుకుతూ పాత్ర నుండి పైకి పొంగేటటువంటిది పరిదేవనము. మామూలు అగ్నిలో ఒక పదార్థాన్ని ఉడికించటం వంటిది శోకం. అది మామూలుగా ఉడికిస్తుంటుంది మనిషిని. ఇక తీవ్రమైన అగ్నిలో ఉడుకుతూ పాత్ర నుండి పైకి పొంగే అటువంటిది పరిదేవనం, అంటే తలపోసుకుంటూ ఏడవటం. అది ఎటువంటిది? పొంగు రావటం లాంటిది. తర్వాత పొంగిపోయాక ఇక బయటకు రాజాలక పాత్రలోనే ఉడికి ముగిసేది ఉపాయాసం. పొంగేది పొంగిన తర్వాత మిగిలింది పాత్రలోనే ఉడుకుతుంది, మాడిపోతుంది, ఇంకా అయిపోతుంది దాని పని. ఇట్లాంటిది ఏమిటి? ఉపాయాసం అని. అంటే దుఃఖము ఎన్ని విధాలుగా ఉంటుంది అని భగవానుడు వర్ణించి చెప్తూ ఉన్నాడు. దుఃఖంలో ఎన్ని రకాలు ఉంటాయి వాటన్నిటి గురించి కూడా వర్ణించి చెప్తూ ఉన్నాడు. ఇక అప్రియ సంయోగము, అప్రియ ప్రాణులతో అప్రియ వస్తువులతో సంయోగం కలగటమే అప్రియ సంయోగము అనబడుతుంది. అప్రియ ప్రాణులతో అంటే మనకు ఇష్టం లేని వారి వారితో కలయిక, ఇష్టం లేని వారితో కలిసి ఉండవలసి రావటం, లేదా ఇష్టం లేని వస్తువులతో. ఇప్పుడు ముళ్ళు గుచ్చుతుంది, ముళ్ళు గుచ్చాలని ఎవరు అనుకోం కదా, కానీ అనుకోకుండా ముళ్ళు గుచ్చుతుంది. కావాలని అయితే ఎవరు చేయరు కదా అట్లా. అదేవిధంగా నా చుట్టూ నన్ను ద్వేషించే వాళ్ళు ఉండాలా, నన్ను తిట్టే వాళ్ళు ఉండాలా, కొట్టే వాళ్ళు ఉండాలా అని ఎవరము అనుకోము కదా.
ప్రియమైన వాళ్ళే ఉండాలా, ఇష్టమైన వాళ్ళే ఉండాలా అని అనుకుంటాం. కానీ కొన్ని సందర్భాల్లో ఇష్టం లేని వారితో కలిసి ఉండవలసి రావచ్చు. అది దుఃఖాన్ని కలిగిస్తుంది. అయిష్టంతో కలయిక అని దీని అయిష్టంతో కలయిక దీని లక్షణము. చిత్వాన్ని చిత్తాన్ని ఉద్విగ్నపరచటము దీని పని. అనర్థభావం వలన ఇది తెలియబడుతుంది. దుఃఖానికి భూమి కావటం వలన ఇది దుఃఖము. అందుకొరకే ఇలా అంటారు, అప్రియాలను చూడగానే చిత్తంలో మొదట దుఃఖము కలుగుతుంది. అలాగే ఆ తర్వాత దాని ప్రయత్నం నుండి పుట్టిన కాయంలో పుడుతుంది. ఇలా రెండు కూడా దుఃఖాలకే వస్తువులు కావటం వలన ఆ అప్రియ సంయోగము బుద్ధునిచే దుఃఖమని చెప్పబడింది. ఇష్టం లేని వారితో లేదా ఇష్టం లేనటువంటి అనుభూతులతో కలయిక దుఃఖాన్ని కలగజేస్తుంది. అది మొదట చిత్తంలో కలుగుతుంది, ఆ తర్వాత దాని లక్షణం శరీరంలో కూడా కనిపిస్తుంది. ఇది అప్రియ సంయోగం వల్ల కలిగేటువంటి దుఃఖం. తర్వాత ప్రియ వియోగము అంటే దీనికి వ్యతిరేకమైంది ప్రియ వియోగం. ఇష్టం లేని వారు దగ్గరుంటే దుఃఖము, ఇష్టమైన వాళ్ళు విడిపోతే దుఃఖం, మన నుంచి దూరమైతే దుఃఖం. ప్రియమైన ప్రాణుల నుండి సంస్కారాల నుండి దూరం కావటము ప్రియ వియోగము అనబడుతుంది. ఇష్టవస్తువుతో వియోగము దీని లక్షణము. శోకాన్ని కలిగించటము దీని పని. వినాశనాన్ని తెలిసి ఉండటం వలన ఇది తెలియబడుతుంది. ఇది శోక దుఃఖానికి వస్తువు భూమి కావటం వలన దుఃఖము. అందుకే మూర్ఖజనులు బంధుజన వియోగము, ధన వియోగం వలన కలిగిన శోకమనే బాణంతో కొట్టబడి దుఃఖంతో బాధపడతారు కనుక ఈ ప్రియ వియోగము దుఃఖము అని తలంపబడింది. ఒక మాటలో మనందరికీ అర్థమవుతూనే ఉన్నది అది. ఇష్టమైనటువంటి వాళ్ళు విడిపోయినప్పుడు అందరికీ దుఃఖము కలుగుతూ ఉంటుంది. అదే విషయం ఇక్కడ చెప్పబడ్డది. కోరిన వస్తువు దొరకకపోవటము. ఎవరికైనా దేనిపైన అయినా కోరిక ఉన్నప్పుడు అది దొరకనప్పుడు అతని మనస్సులో ఈ ఆలోచన కలుగుతుంది, మనం ఈ లోకంలో పుట్టకున్నా బాగుండేది. కోరిన వస్తువుల విషయంలో అవి దొరకకపోవటమే దుఃఖము అని చెప్పబడింది. ఇది కొందరు అనుకుంటూ ఉంటారు కదా, ఏవైనా అనుకున్నది దొరకనప్పుడు ఈ మేము పుట్టకున్నా బాగుండేది, పుట్టి ఇవన్నీ కష్టాలు పడుతున్నాము అని అనుకుంటూ ఉంటారు. అందువల్ల కోరిన వస్తువుల విషయంలో అవి దొరకకపోవటమే దుఃఖము అని చెప్పబడింది. దొరకని వస్తువు మీద కోరిక దీని లక్షణము, దానిని వెదకటము దీని పని. అది దొరకకపోవటం వల్లనే ఇది తెలియబడుతుంది. దుఃఖ వస్తువు కావటం వలన ఇది దుఃఖము. అందుకే ఇలా చెప్పబడింది. ఆయా వస్తువులను కోరుకున్న ప్రాణులకు ఆయా వస్తువులు దొరకనప్పుడు ఉద్విగ్నాన్ని కలిగించే దుఃఖము కలుగుతుంది. దొరకని వస్తువు మీది కోరిక ఆ దుఃఖానికి కారణం అవుతుంది కనుక భగవానుడు కోరిన వస్తువు దొరకకపోవటాన్ని దుఃఖము అన్నాడు. ఇది కోరుకున్న వస్తువు దొరకకపోవటానికి సంబంధించిన నిశ్చయం. ఐదు ఉపాదాన స్కంధాలు. సంక్షిప్తంగా ఐదు ఉపాదాన స్కంధాలే దుఃఖము అని భగవానుడు అన్నాడు. ఇక్కడ చెప్పబడిన జాతి మొదలైన దుఃఖము, అలాగే భగవానునిచే ఇతర చోట్ల చెప్పబడి కూడా ఇక్కడ స్వరూపంతో చెప్పబడనివి ఈ దుఃఖమంతా ఈ ఉపాదాన స్కంధాలు లేకుండా కలిగేది కాదు. అందువలన దుఃఖాంతాన్ని ఉపదేశించిన బుద్ధుడు ఈ ఐదు ఉపాదాన స్కంధాలనే దుఃఖంగా బోధించాడు. ఐదు ఉపాదాన స్కంధాలే దుఃఖము అని అంటే జన్మ ఉన్నప్పుడు దుఃఖం ఉండదు అని. జన్మ జన్మనే దుఃఖానికి కారణం, పుట్టకపోతే దుఃఖం లేదు. జన్మ అంటే ఏమిటి? ఒక ప్రాణి ఈ ఐదు ఉపాదాన స్కంధాలను పొందటమే జన్మ. తల్లి గర్భంలో శరీరం ఏర్పడుతుంది, రూపము, తర్వాత ఇంద్రియాలు ఏర్పడతాయి, ఇంద్రియాల చేత అనుభూతులు సుఖ దుఃఖ వేదనలు ఏర్పడతాయి. ఆ వేదనల వల్ల తృష్ణ ఏర్పడుతుంది, తృష్ణ వల్ల పట్టుకోవటం దాన్ని, ఆ పట్టుకోవటం వల్ల మళ్ళీ జన్మ. అంటే జన్మతో ఏమేర్పడుతుంది మనకు? శరీరం ఏర్పడుతున్నది. శరీరంతో పాటు ఐదు ఇంద్రియాలు, తర్వాత మనస్సు ఎట్లాగూ శరీరంలో ఉండే ఉంటుంది అవి. తర్వాత ఇంద్రియాలు ఉన్నాయి కాబట్టి బయటి వస్తువుల చేత కలయిక ఏర్పడుతుంది. అంటే శబ్దాలు వినిపిస్తాయి, స్పర్శలు తెలుస్తాయి, రూపాలు కనిపిస్తాయి, రుచులు తెలుస్తాయి, వాసనలు తెలుస్తాయి. ఇక మన సుఖము దుఃఖము అన్నీ వీటిలోనే ఉన్నాయి. వీటిల్లో ఉన్నాయి.
ఇంద్రియ విషయానుభవంలోనే మన సుఖ దుఃఖాలన్నీ ఉన్నాయి. ఇష్టమైనటువంటి శబ్దమైతే సుఖంగా ఉంటుంది, ఎవరైనా తిట్టినప్పుడు దుఃఖం కలుగుతుంది. ఇష్టమైన వాటి నుండి వియోగం కలిగినప్పుడు దుఃఖం కలుగుతుంది, అది కూడా ఉన్నది కదా. ఈ విధంగా ఇంద్రియ విషయాలు ఐదింటి పట్ల ఉండేటువంటి రాగద్వేషాలే దుఃఖానికి కారణమవుతాయి. అయితే స్పర్శ వల్ల వేదన. స్పర్శ అంటే ఏమిటి? ఇప్పుడు చెప్పుకున్న ఇంద్రియార్థాలు, ఇంద్రియ విషయాలే ఈ ఐదు రకాల స్పర్శ. శబ్దము చెవిని దాకుతుంది, స్పర్శ చర్మాన్ని దాకుతుంది, రూపం కంటిని దాకుతుంది, రుచి నాలుకను దాకుతుంది, తర్వాత వాసన ముక్కును దాకుతుంది. ఇవే ఐదు రకాల స్పర్శలు. ఇంద్రియాలు ఉన్నాయి కాబట్టి స్పర్శ ఉన్నది, స్పర్శ ఉన్నది కాబట్టి వేదన కలుగుతుంది. స్పర్శ వల్ల ఏం కలుగుతుంది? వేదన కలుగుతుంది. వేదన అంటే ఏమిటి? సుఖము, దుఃఖము, అదుఃఖము, అసుఖము. సుఖమైనా కలగచ్చు. బయట నుంచి ఈ ఇప్పుడు చెప్పుకున్న విషయాలు ఇంద్రియాలను దాకినప్పుడు సుఖమైనా కలగచ్చు, దుఃఖమైనా కలగచ్చు, లేదా సుఖ దుఃఖాలు లేని తటస్థితి స్థితి అయినా కలగచ్చు. కానీ సహజంగా ఈ సుఖము దుఃఖము ఇవి రాగద్వేషాలకు కారణమవుతాయి. తటస్థంగా ఉంటే, అదుఃఖము సుఖంగా ఉంటే రాగద్వేషాలు కలగవు. అందువల్ల స్పర్శ వల్ల వేదన, వేదన వల్ల తృష్ణ అంటే పట్టుకోవటం దాన్ని, తృష్ణ అంటే దాన్ని మళ్ళీ మళ్ళీ అనుభవించాలనే కోరిక. ఒక రుచిగల వస్తువును తిన్నప్పుడు మళ్ళీ దాన్ని ఇంకోసారి తినాలనే కోరిక మనం ఎప్పుడైతే ఆ వస్తువు నాలుక మీద పడి దాని రుచిని మనసు మెచ్చుకున్నదో అప్పుడే రాగము మన మనసులో నిలిచిపోతుంది. అంటే దాన్ని మళ్ళీ తినాలనే కోరిక నిలిచిపోతుంది. అదే ఒక్క రుచుల విషయంలోనే కాదు, ఇంద్రియ సుఖాలు ఐదింటిలో కూడా అంతే అన్నమాట. ప్రియమైన శబ్దము, స్పర్శ, రూపము, రుచి, వాసన అన్నింటిలో కూడా మనసుకు ఇంపైన వాటిని మెచ్చుకుంటుంది మనసు. మళ్ళీ ఇట్లాంటి అనుభవం కలిగితే బాగుండును అని అనుకుంటూ ఉంటుంది, రాగాన్ని పొందుతూ ఉంటుంది. అది తృష్ణ. ఈ తృష్ణ వల్ల ఏం కలుగుతుంది? ఉపాదానము. తృష్ణ వల్ల ఉపాదానం అంటే దాన్ని పట్టుకుంటాడు ప్రాణి గట్టిగా.
పట్టుకోవటం వల్ల ఏమవుతుంది? మళ్ళీ జన్మకు కారణమవుతుంది. అది మళ్ళీ పుట్టడానికి కారణం. మళ్ళీ పుట్టిన తర్వాత అక్కడ కూడా ఇవే జరుగుతుంది. మళ్ళీ అక్కడ ఒక శరీరము, ప్రాణము, అక్కడ మళ్ళీ ఆ పిల్లవాడు పెరిగి పెద్దగా అవుతూ ఉంటే బయటి విషయ స్పర్శలతోటి సుఖము దుఃఖము పొందటము అంతా ఇప్పుడు చెప్పుకున్నట్టే మళ్ళీ జరుగుతుంది. ఇట్లా ఎన్నిసార్లు జరుగుతుంది అని అంటే ఎంత దాకా నువ్వు ఈ సంసార చక్రం నుంచి బయటికి రావో అంతవరకు నువ్వు వేల లక్షల కోట్ల జన్మలు ఎత్తినా కూడా ఇదే చక్రము కొనసాగుతూ ఉంటుంది. పుట్టటము, మళ్ళీ చనిపోవటము, మళ్ళీ పుట్టటము, మళ్ళీ చనిపోవటము, ఇట్లా జరుగుతూనే ఉంటుంది. అందువల్ల అసలు ఈ పుట్టుక ఎందువల్ల జరుగుతున్నది, కలుగుతున్నది అనేది విచారించి ఆ పుట్టుకకు కారణాన్ని కనుక మనము నాశనం చేస్తే మళ్ళీ పుట్టుక ఉండదు. అంతిమంగా ఇక్కడ ఉన్నది దుఃఖమే కాబట్టి మళ్ళీ పుట్టకూడదు అని తెలిసినవాడు అనుకుంటాడు. తెలియనివాడు ఇంద్రియ సుఖాలని ఇష్టపడి దుఃఖాల వైపు చూడడు, సుఖాల వైపే చూసి మళ్ళీ మళ్ళీ ఈ లోకంలో పుట్టి ఈ సుఖభోగాలు అనుభవించాలని కోరుకుంటూ ఉంటాడు. విరాగం లేని వ్యక్తి చేసేది అదే కదా ప్రపంచంలో. కానీ అంతిమంగా ఈ సుఖాల సుఖాల ఫలము, చివరి ఫలం ఏంటిది? దుఃఖమే. ఎందువల్ల ఎందువల్ల అంటే సుఖాన్ని ఇచ్చేవి అన్నీ ఎప్పుడో ఒకప్పుడు తొలగిపోతాయి కాబట్టి శాశ్వతంగా ఉండవు. వియోగం కలుగుతుంది కాబట్టి ప్రియ వియోగము దుఃఖము అన్నాడు భగవానుడు. అందుకని అవి చివరి చివరి ఫలం ఏంటిది? దుఃఖమే. ఇక్కడికి ఈరోజు ఆపుదాం.